ఇది తిరుపతి నడిబొడ్డున ఉన్నటువంటి బైరాగి పట్టెడ కాలనీలో ఉన్నటువంటి పద్మావతి ఉద్యానవనం అండి. ఇక్కడ గతంలో లైట్లు వేశారు. ఒక 2 నెలల కిందట, నెల కిందట లైట్ చేశారు మున్సిపాలిటీ వాళ్ళు, బాగానే ఉన్నది. బట్ ఈరోజు కొన్ని చోట్ల లైట్లు లేవండి. ఈ పార్కు మధ్యలో అందుకు లైట్లు బాగానే ఉన్నాయి, కానీ ఈ కలుపు మొక్కలను తీయలేదండి. పాములు ఎక్కువ అయిపోయి ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దలు కూడా చాలామంది వస్తూ విశ్రాంతి తీసుకునే బండలపైన, బెంచీల పైన కూర్చుంటున్నారు. మున్సిపల్ అధికారులు బాగానే చేశారండి. కాకపోతే పెద్దలు సాయంకాలం పూట నడిచే ట్రాక్ మీద లైట్స్ లేవండి. ట్రాక్ పక్కన ఈ చూడండి ఎంత చీకటిగా ఉందో. ఎదురు కనిపిస్తున్న లైటింగ్ వచ్చి అది షాపులు, అవి స్ట్రీట్ లైట్స్ అవి. లోపల మాత్రం చూడండి. ముఖ్యంగా ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే ఈ పిచ్చి మొక్కలు ఎక్కువ పెరిగిపోయాయి, కలుపు మొక్కలు. వాటిని తీస్తే ఎంతో బాగుంటుంది పార్కు. బట్ దాని మీద దయచేసి అధికారులు కూడా కొంచెం శ్రద్ధ వహిస్తారని చెప్పి ఈ వీడియో మీకు పంపిస్తున్నానండి. చూడండి, ఎక్కడే కానీ ట్రాక్ పైన అంటూ లైటింగ్ లేదు. కేవలం మధ్యలో మాత్రం, పార్కు మధ్యలో మాత్రమే ఉంది. తగిన చర్యలు తీసుకొని వీలైనంత త్వరగా దీన్ని కంప్లీట్ చేసేదానికి అధికారులు చూడండి. ఈ ట్రాక్ కంప్లీట్ కూడా డార్క్గా ఉంటుందండి. ఇది మన పద్మావతి పార్క్ దుస్థితి అండి, పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి. ఇప్పుడు టైం సాయంకాలం 6:30 అయింది. సో దయచేసి మున్సిపల్ అధికారులు స్పందించి వెంటనే ఈ లైటింగ్ అనేది ఏర్పాటు చేస్తారని ఆశిస్తున్నాం. దానికి తోడు యువకుల బెడద కూడా ఎక్కువ ఉందండి. ఈ లైటింగ్ లేని దానివలన సాయంకాలం అయితే అమ్మాయిలు, అబ్బాయిలు కూడా ఎక్కువగా జంటలుగా రావడం, ఇక్కడ కూర్చోవడము, ట్రాక్ పైన నడుస్తున్న పెద్దలకు కూడా చాలా ఇబ్బంది కలిగే విధంగా ప్రవర్తిస్తున్నారు. దీన్ని కూడా కొంచెం శ్రద్ధ వహించి పోలీసులు అట్లా సాయంకాలం పూట వచ్చి ఒక రౌండ్ వేసుకుని వెళ్ళారంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయం. ఒక సిటిజన్గా పార్కుకు ఉదయం సాయంత్రం వచ్చి పోతున్న వ్యక్తిగా మా బాధ అండి. Thank you very much. ఈ పార్కులో ఒక్క సైడ్ మాత్రమే లైటింగ్ ఉన్నందువలన పిల్లలు చూడండి ఎంత ఉత్సాహంగా ఆడుకుంటున్నారో. ఒక ప్రక్క మాత్రమే లైటింగ్ ఉందండి. ఇంకొక మెయిన్ రోడ్ సైడ్ అస్సలు లైటింగ్ లేదండి. ఇది అండి బైరాపట్టలోని.